నేటి కాలంలో ఎక్కడ చూసినా ప్రతి దానికి హడావుడి. ప్రతి వ్యక్తి డబ్బు వెనుక పరుగులు తీస్తున్నారు. అయితే కొందరు ఎంత కష్టపడినా డబ్బు ఎక్కువ రాక ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వ్యాపారంలో లేదా ఉద్యోగంలో పదే పదే సమస్యల కారణంగా చాలా సార్లు నిరాశకు గురవుతారు. కెరీర్లో ఎదుగుదల లేకపోవడము, వ్యాపారంలో మంచి లాభాలు రాకపోవడము వల్ల నిరాశ మొదలవుతుంది. అయితే అలాంటి వారు బుధవారం ఖచ్చితంగా నివారణలు సూచించబడ్డాయి. మీరు మీ పనిలో పదే పదే అడ్డంకులు ఎదుర్కొంటున్నట్లయితే మరియు మీ పని విజయవంతం కాకపోతే మీరు ఖచ్చితంగా బుధవారం రోజున ఈ నివారణలను ప్రయత్నించండి. మధ్యప్రదేశ్ కు చెందిన పండిట్ ఆనంద్ ప్రకారం ఉదయం నిద్ర లేచిన వెంటనే అరచేతిని చూసి కరాగ్రే వసతే లక్ష్మి, కర్మధ్యే సరస్వతి, కరమూలే స్థితో బ్రహ్మ, ప్రభాతే కర్దర్శనం అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఈ పరిహారం ముఖ్యంగా బుధవారం చేయాలి. అంతేకాకుండా సూర్యోదయం తర్వాత ఒక రాగి పాత్రలో స్వచ్ఛమైన నీటిని తీసుకొని అందులో కొన్ని బెల్లం, దుర్వ, ఎర్రటి పువ్వులు మరియు బియ్యం వేయండి. సూర్యునికి అభిముఖంగా నిలబడి ఓం ఘృణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. అప్పుడు సూర్య భగవానునికి నమస్కరించి ఆర్థిక అభివృద్ధి కోసం ప్రార్థించండి. జ్యోతిష్య శాస్త్రంలో మెర్క్యూరీని ప్రిన్స్ ప్లానెట్ అంటారు. సూర్య భగవానుని పూజించడం వల్ల బుధుడు కూడా సంతోషిస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా బుధవారం నాడు ఈ మంత్రం జపించడం ఎంతో మంచిదని పండితులు అంటున్నారు. ఈ మంత్రం ఎలాంటి అడ్డంకులనైనా తొలగించడానికి సహాయపడుతుంది. మీరు మీ ఉద్యోగంలో ఏదైనా అడ్డంకిని ఎదుర్కొంటున్నట్లయితే మీరు ఖచ్చితంగా బుధవారం గాయత్రి మంత్రాన్ని జపించాలి. ఇది ఆర్థిక పరిమితులను కూడా తొలగిస్తుంది.